సార్, ఈ బడ్జెట్లో telanganaకు ఏమొచ్చింది సార్?
ఈ బడ్జెట్లో telanganaకి ఏమొచ్చింది అని అడిగితే నేను అలా చెప్పలేనండి. బడ్జెట్ జనరల్గా ఫెడరేషన్ నుంచి నేను ఆలోచించేది ఏంటంటే ఎంఎస్ఎంఈకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. మొత్తం భారతదేశానికి ప్రోగ్రెసివ్గా సస్టైనబుల్ గ్రోత్ కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ కానివ్వండి, టూరిజం కానివ్వండి, ఈ సెక్టర్ని దృష్టిలో పెట్టుకుని చేశారండి. కాకపోతే telanganaకి ప్రత్యేకంగా చూస్తే telangana already last 1 year నుంచి ఇదే లైన్లో వెళ్తున్నదండి. ఎంఎస్ఎంఈ పాలసీని తీసుకొచ్చారు, తర్వాత దాని గైడ్ లైన్స్ కూడా త్వరలోనే వస్తుంది. అండ్ లాస్ట్ 6-7 మంత్స్ నుంచి 1 ఇయర్ నుంచి మన చీఫ్ మినిస్టర్ గారు, మిగిలిన క్యాబినెట్ మినిస్టర్స్ అందరు కలిసి telangana రైజింగ్ అని కూడా చెప్పి ఒక పెద్ద ఈవెంట్ చేశారు. చాలా బాగా జరిగింది. అన్ని రకాల దేశాల నుంచి వచ్చి జనాలు పాల్గొన్నారు. దాని కంటిన్యూషన్లో దావాస్ కూడా వెళ్ళారు, ఇన్వెస్ట్మెంట్లు తీసుకొస్తున్నారు. ప్లస్ ఈ భారత్ ఫ్యూచర్ సిటీ అని దృష్టిలో పెట్టుకున్నారు. ప్లస్ ఇంకోటి స్కిల్ సెంటర్, స్కిల్ యూనివర్సిటీ పెట్టారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుంటే ఈ స్కిల్ యూనివర్సిటీ కానివ్వండి, భారత్ ఫ్యూచర్ సిటీ కానివ్వండి, ఇవన్నీ ఎంఎస్ఎంఈకి సంబంధించినవి. ఈ ఎంఎస్ఎంఈ పాలసీలో state, central, national level government కూడా 10,000 crores MSME మన గ్రోత్ ఫండ్ కూడా అనౌన్స్ చేసింది. ఇలాంటివన్నీ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి మనం అవన్నీ వాడుకుంటే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. సో మన telangana గవర్నమెంట్ ఆల్రెడీ అదే లైన్లో ఉందన్నమాట. It's not that అదేదో కొత్త కాదు, మనం telangana గవర్నమెంట్లో ఆల్రెడీ ఆలోచించిందే. సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయబోతున్నది కాబట్టి FTCCA కూడా telangana గవర్నమెంట్తో చేతులు కలిపి ప్రోత్సహిస్తుంది. సెంటర్ నుంచి మనం తెచ్చుకుంటే బెనిఫిట్స్ అన్నీ తెచ్చుకున్నాం అనుకోండి, మన గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది.
సార్, బడ్జెట్ అనగానే మధ్యతరగతి ప్రజల్లో ఒక రకమైన భయం ఉంటుంది, అది రాను రోజుల్లో తెలుస్తుంది. వాళ్ళపై ఈ బడ్జెట్ ప్రభావం ఎలా ఉంటుంది అని మీరు అనుకుంటున్నారు?
మధ్య తరగతి ప్రతి బడ్జెట్లో మిడిల్ క్లాస్కి ఎఫెక్ట్ అవుతుంది, మిడిల్ క్లాస్కి ఎఫెక్ట్ అవుతుంది అంటారండి. ఆ సందర్భంలో ఈ గవర్నమెంట్ ప్రస్తుతానికి సెంట్రల్ గవర్నమెంట్ చేసింది ఏంటంటే మన GST 2.0 తీసుకొచ్చేసి ఆ మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఏదైతే ఎఫెక్ట్ అవుతుందో అవన్నీ కవర్ చేసి మంచి బెనిఫిట్స్ ఇచ్చారు. ఆ టైంలో వాళ్ళకి ట్యాక్సులు తగ్గించారు, 12 ల్యాక్స్ దాకా చేశారు. ఇది income tax up to 12 lakhs కట్టక్కర్లేదని చెప్పి ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. సో that వాళ్ళకి రెవెన్యూ సేవింగ్ ఉండింది, సో వాళ్ళకి పర్చేసింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుందని ఇచ్చారు. దాన్ని ఏమి ట్యాంపర్ చేయకుండా అది కంటిన్యూ చేయడం కూడా ఒక, ఎందుకంటే 3 నెలలే జరిగింది కాబట్టి సో that is useful. దాని తగ్గి ఇప్పుడు ఎంఎస్ఎంఈకి ఏదైతే ఇంపార్టెన్స్ ఇచ్చారో, ఎంఎస్సీలో పనిచేసే వాళ్ళు కూడా అంతా మిడిల్ క్లాస్ వాళ్ళే కాబట్టి ఎప్పుడైతే ఎంఎస్సీ గ్రోత్ వస్తుందో వాళ్ళకు కూడా బెనిఫిట్ అవుతుందండి.
అంటే రైతులు, మహిళలకి ఏమన్నా బెనిఫిట్ పొందారనుకోవచ్చా ఈ బడ్జెట్లో?
రైతులు, మహిళలు అంటే ఇప్పుడు ఈ ఏదైతే ఉందో ఈ మన రైతుల కంటే బేసిక్గా అంటే రైతుల విషయంలో అది కూడా ఒక యూనిట్ సెక్టర్ కాబట్టి చాలా సెక్టర్స్కి బెనిఫిట్ ఇచ్చారు. అదేవిధంగా జనరల్గా వచ్చింది కానీ స్పెసిఫిక్గా రైతులకంటూ ఏమీ చెప్పలేదు, which is already been given. Women అంటారా, విమెన్ది 33% రిజర్వేషన్ అని చెప్పి ఆల్రెడీ పార్లమెంట్లో పాస్ చేశారు. ఈ మధ్యకాలంలో ఈక్వాలిటీ తీసుకొచ్చి ఎక్కడన్నా ఎంప్లాయ్మెంట్లు కానివ్వండి, ఇవన్నీ కానివ్వండి, విమెన్ కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, చేస్తున్నారు. స్పెసిఫిక్గా దానికంటూ సపరేట్గా ఏం చేయకుండా అందరితో పాటు వాళ్ళకు కూడా బెనిఫిట్ ఇస్తున్నారు.
అంటే టోటల్గా చూసుకుంటే ఉగాది పచ్చడిలా ఉందా లేకపోతే స్వీట్లా ఉందా ఈ బడ్జెట్?
టోటల్గా చూసుకుంటే బడ్జెట్ మాత్రం ప్రోగ్రెసివ్ అండి.
కట్టా మిఠా? ఓకే.
బడ్జెట్ is progress, కట్టామిట్టా అని చెప్పనండి, జనరలీ బడ్జెట్ is progressive. ఇప్పుడు అన్ని వర్గాల్ని ఒకటే బడ్జెట్లో కవర్ చేయాలంటే కష్టం అండి. లాస్ట్ ఇయర్ కొంతమంది వర్ not happy, ఈ ఇయర్ అవి కవర్ చేస్తుంటారు. బట్ జనరల్గా ఓవరాల్గా చూస్తే 70-80% బడ్జెట్ is progressive బడ్జెటేనండి.